హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. చికెన్ పికిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామని చెప్పాం కదా, సో అది ఎలా ఉంది, దాని విశేషాలు ఈ వీడియోలో అయితే మనం చూడబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా అయితే మనం ఏ రోజు పికిల్ పెట్టాలంటే ఆ రోజు దానికి సరిపడా మాత్రమే మనం మసాలా అయితే తీసుకుంటాం. సో అందుకని చెప్పి ఇక్కడైతే దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ధనియాలు అయితే తీసుకున్నాను. అలాగే చికెన్ కూడా ఫ్రెష్గా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేపించామన్నమాట. ఇదైతే మొత్తం బోన్తోనే కొట్టించాము. బోన్లెస్ అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటుంది, మనకి ఇంకా అలవాటు అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ప్రజెంట్ బోన్తోనే మనం ఇదైతే స్టార్ట్ చేసాం కాబట్టి అలాగే కంటిన్యూ చేస్తున్నాం అన్నమాట. ఇది మనం ఇంట్లో ఎంత ఫ్రెష్గా అయితే నీట్గా మంచి వాటర్ పోసి ఎంత ఫ్రెష్గా కడుక్కుంటామో అంతే ఫ్రెష్గా ఇక్కడ కూడా పికిల్ రెడీ చేయడానికి వాష్ చేస్తున్నాం అనమాట. టూ టైమ్స్ మంచిగా నీట్గా కడిగేసి పెట్టుకొని దీనికి కావాల్సినవన్నీ మనం రెడీ చేసుకుంటాం. చూస్తున్నారు కదా. సో మీరైతే ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం కానీ అనుమాన పడాల్సిన అవసరం కానీ అయితే లేదు. మనమైతే ఇదంతా ఫ్రెష్గానే నీట్గా అయితే చేస్తున్నాం అనమాట. మీరు ఇంట్లో ఎలా ఉంటుందో అలాగే రెడీ చేస్తాం. సో ఎలాంటి భయం లేకుండా ఆర్డర్ అయితే ఇచ్చేయచ్చు. సో ఇదైతే కడగడం అయిపోతుంది. మంచిగా నీళ్ళు మొత్తం వంపేసుకొని వాటర్ లేకుండా ఇలా నీట్గా తీసుకొని అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని కలపాలన్నమాట. అంటే ముక్కకి పసుపు ఉప్పు అనేది కొంచెం పట్టేలాగా మనం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నట్టుగా పసుపు ఉప్పు వేసుకొని ఇలా మొత్తం పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా సేమ్ ఇలా యాజ్ టీజ్గా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మంచిగా ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. ఇంకా ఫారెన్కి వెళ్ళే వాళ్ళకి కూడా మనమైతే ప్యాక్ కూడా చేసి ఇస్తున్నాం అనమాట. మీలో ఎవరికైనా అవసరం ఉంటే కనుక నేను నంబర్ అయితే పెడతాను, ఆ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా మీకు మంచి సర్వీస్ అయితే ఇస్తాం. సో ఇది పక్కన పెట్టుకొని మసాలా దినుసులు, ఉప్పు, కారం, నిమ్మకాయ, పల్లి నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకుంటాను. అంటే ఇప్పుడు పికిల్ చేయడానికి మసాలా ఎలా అయితే ఫ్రెష్గా తీసుకుంటానో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అలాగే ఫ్రెష్గా తీసుకుంటాను. ఇంకా మసాలా దినుసులను అయితే కాస్త ఫ్రై చేసుకోవాలన్నమాట. కాస్త వేడెక్కాక మనం గ్రైండ్ అయితే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అంత పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, ఇలా అయితే కాస్త స్మెల్ బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ముందుగా వీటన్నిటిని ఒక ప్యాన్లో వేసి వేయించుకోవాలి.
అలాగే ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే మనం ధనియాలు కూడా యాడ్ చేసేసేయాలి. ధనియాలు కూడా యాడ్ చేసి వాటిని కూడా వేయించుకోవాలన్నమాట. ఇవి బాగా వేగిన ఇంకా ఎక్కువసేపు ఎలా ఉన్నా మాడిపోయిన వాసన అలా వస్తుంది. సో కొంచెం మీడియం ఫ్లేమ్లో చక్కగా గోరువెచ్చగా వేయించుకుంటే సరిపోతుంది. దీని వాసన అనేది కూడా మన మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల స్మెల్ కూడా సూపర్గా వస్తుంది అనమాట. మీరు కూడా కావాలంటే ట్రై చేయొచ్చు. సో ఫైనల్గా అయితే ఇది వేగిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేసి మనం పొడైతే కొట్టి పెట్టుకుందాం. ఈలోపు స్టవ్ ఖాళీగా ఉంటుంది కదా, సో మనం ఇందాక ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టుకున్న చికెన్ని తీసి ఇంకా వాటర్ కంటెంట్ అంతా పోయేలాగా మనమంతా అదంతా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఫైనల్గా మసాలా అయితే వేగిపోయింది, దీన్ని తీసేసాను. సో చికెన్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇది వాటర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. వాటర్ పోయేంత వరకు కూడా మనం దాన్ని ఉడికించుకోవాలి. అలాగే కాస్త అప్పుడప్పుడు కదుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది అనమాట. సో చికెన్ పికిల్ అనేది మనకి ఆల్రెడీ కొద్ది కొద్దిగా స్టార్ట్ అయ్యి ఇప్పుడు మూమెంట్ అనేది కొంచెం ఫాస్ట్గానే ఉంది. అలాగే మనం షాప్లో కూడా సేల్ చేస్తున్నాం అనమాట. ఇంకా ఫారెన్కి కూడా మనం ప్యాక్ చేసి పంపిస్తున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇలా ఫుల్గా వాటర్ వచ్చేస్తుంది. సో ఉప్పు పసుపు అనేది మొత్తం దానికి పడుతుంది. ఈ వాటర్ వల్ల ముక్క కూడా కాస్త ఉడుకుతుందన్నమాట. ఈ వాటర్ అంతా పోయేలాగా మనం ఉడికించుకోవాలి. ఈ వాటర్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి పికిల్ అనేది ఎక్కువ రోజులు ఉండదు, వాసన వచ్చేస్తుంది, బూజు కూడా వస్తుంది అలాగే. సో అందుకని చెప్పి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం ఫ్రెష్గా తీసుకుంటామని చెప్పాం కదా. సో ఇప్పుడే అంతా తీసుకొని పెట్టి ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రుబ్బి పెట్టుకున్నాను. ఇదైతే రెడీ చేసుకున్నాను. అలాగే మసాలా పొడి కూడా కొట్టేసి పెట్టేశాను. చూస్తున్నారుగా, ఎప్పటికప్పుడు అంటే మనం చెప్పాను కదా ఇప్పుడు చేస్తున్నామంటే ఇప్పుడే రెడీ చేసుకోవాలి, అయితే అది టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఫైనల్గా ఇందులో వాటర్ అయితే మొత్తం అయిపోయింది. ఇంకా మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో పల్లి నూనె, నేనైతే పల్లి నూనె వాడుతున్నాను. మిగతా ఆయిల్స్ అంత బెటర్గా అయితే ఉండదు. మనం ఆవకాయకి ఎలా పల్లి నూనెని వాడతామో ఇక్కడ పికిల్స్ కూడా చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా కానీ పల్లి నూనెనే వాడతామన్నమాట. దాదాపుగా మనకి ఫైవ్ కేజీకి వచ్చి టూ లీటర్ ఆయిల్ అయితే పడుతుంది. ఎందుకంటే మనం ప్రజెంట్ అయితే ఫైవ్ ఫైవ్ కేజీ చేస్తున్నాం కాబట్టి.
అందుకని చెప్పి టూ లీటర్ అయితే పడుతుంది కంపల్సరీ. సో ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆ వాటర్ కంటెంట్ అంతా పోయిన ముక్కల్ని ఇందులో డీప్ ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఎర్రగా వేయించుకోవాలన్నమాట. ఇందులో పోయిన వాటరే కాకుండా ఇలా డీప్ ఫ్రై చేయడం వల్ల ముక్క కొంచెం గట్టిపడుతుంది. అలాగే అది అనేది నిలవ ఉండడానికి మనకి ఎక్కువ శాతం అవకాశం ఉంటుందన్నమాట. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కడున్నా కానీ పికిల్ అయితే బూజొచ్చేస్తుంది, లేకపోతే పాడైపోతుంది అనమాట. అందుకని చెప్పి ఇలా చక్కగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా బ్యాచ్ బ్యాచ్ వైజ్గా వేయించుకోవాలన్నమాట. ఫైవ్ కేజీ అంటే మినిమం ఒక ఫోర్ ఫైవ్ బ్యాచెస్లో ఇది వేగిపోతుంది. మొత్తం తీసి ఇంకా మనమైతే పక్కన పెట్టేసుకోవాలి. దీనికి తగినంత ఆయిలే వేసుకోవాలి, మళ్ళీ అనవసరంగా వేస్ట్గా మిగిల్చుకోకూడదు. కాబట్టి దానికి ఎంత అవసరమో అంతే వేసుకొని అందులోనే ఈ ముక్కల్ని బ్యాచ్ వైజ్గా వేయించుకుంటున్నాం మేమైతే. మొత్తం ఒకేసారి వేసినా వేగుతుంది, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఇలా అయితే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుంది అనే ఉద్దేశంతో ఇలా పాటలు పాటలుగా వేయించుకోవడం అయితే జరిగింది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇంకా మొత్తం పీసెస్ అయితే అన్నీ ఇలాగే వేయించుకున్నాం. ఇంకా బాటిల్స్ విషయానికి వస్తే ప్రజెంట్ అయితే మనం ఇంతకుముందు ఫారెన్కే ప్యాక్ చేసేవాళ్ళము. ఇప్పుడు ఆ ముక్కలు వేయించడం అయిపోయింది కదా, ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇదంతా సిమ్లోనే వేయించుకోవాలి, లేకపోతే తొందరగా మాడిపోతుంది అనమాట. పచ్చడి కూడా కలర్ చేంజ్ అయిపోతుంది. మనకి మంచిగా ఎర్రగా రావాలి అంటే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదైతే మొత్తం సిమ్లోనే వేయించుకోవాలి. కొంచెం పొంగినట్టుగానే ఉంటుంది, ఎందుకంటే పల్లి నూనె కదా, సో పొంగినట్టుగా వస్తుంది, ఏం పర్వాలేదు, అలాగే వేయించుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత అందులోనే మనం కారం అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఇదైతే ఫ్రెష్ కారం, మనం ఇంట్లోకి కొట్టి కొట్టించుకున్న కారం ఉంటుంది కదా, అదే కారం అయితే వాడుతున్నాం అన్నమాట. సో ఇది కూడా వేసి కలుపుకోవాలి. కారం వేసాక కూడా ఫుల్లో మాత్రం పెట్టకూడదు, హైలో, సిమ్లోనే ఉంచుకోవాలి స్టవ్ అయితే, ఎందుకంటే హైలో ఉంటే ఎక్కువ మాడిపోతూ ఉంటాయి అన్నమాట, కలర్ చేంజ్ అయిపోతుంది. సో ఇక్కడ మీకు చూపిస్తున్నట్లుగా సిమ్లోనే పెట్టి అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత కారం వేయాలి. కారం వేసిన తర్వాత ఇంకా మసాలా పొడి మనం కొట్టి పెట్టుకున్నది ఉంది కదా, సో అది కూడా ఇందులో యాడ్ చేసేసేయాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా యాడ్ చేయాలి. ఇదంతా సిమ్లోనే చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు ఆ విషయాన్ని మాత్రం. సో ఇదైతే ఇలా చక్కగా సిమ్లోనే వేయించుకోవాలి. తర్వాత ఉప్పు కూడా లాస్ట్లో యాడ్ చేసేసి కలుపుకోవాలి.
కారం అయితే ముందే కరెక్ట్గా కొలతల ప్రకారం అయితే తీసుకోవాలి, మళ్ళీ తర్వాత వేయడం అయితే కుదరదు. ఉప్పు అయితే కుదురుతుంది కానీ వేయడం, కారం అయితే అసలే కుదరదు అనమాట. సో మసాలా కూడా అంతే, కిలోకి నా ఐదు లవంగ పుల్లలు, రెండు దాల్చిన చెక్క, నాలుగు ఇలాచీలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, అలాగే ఒక నాలుగు స్పూన్ల ధనియాలు అయితే పడుతుంది కిలోకి. ఆ లెక్క ప్రకారం అయితే వేసుకోండి. ఫైనల్గా ఇది అయిన తర్వాత ఇందులో ముక్కల్ని కూడా మనం వేయించి పెట్టుకున్న ముక్కల్ని కూడా పెట్టి యాడ్ చేసేసి కలుపుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులో ఇవి కాస్త మగ్గుతాయి కదా, ఆ ఉప్పు కారం మసాలా అనేది ముక్కకు మొత్తం పడుతుందనమాట. ఆయిల్ ఎక్కువ అవుతుందనే ఉద్దేశం అయితే ఏముండదు, ఇది కరెక్ట్గా కంటెంట్ ప్రకారమే పోసాం కాబట్టి సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. సో బిజినెస్ విషయానికి వస్తే మనమైతే స్టార్ట్ చేసి ఫైవ్ మంత్స్ అబవ్ అయిపోతుంది. ఇదైతే బాగానే ఉంది. ఇప్పుడు మనం కిలోకి మూడు కాయలు, పెద్ద కాయలు అయితే మూడు తీసుకోవాలి. అలా ఇలా కట్ చేసుకొని చక్కగా నిమ్మరసం అయితే తీసుకొని అది చల్లారిన తర్వాతనే అందులో యాడ్ చేయాలి, ముందే యాడ్ చేయకూడదు. చల్లారిన తర్వాత యాడ్ చేయడం వల్ల ఇదైతే ఇలా పల్చగా ఉన్నది కాస్త చిక్కబడుతుంది అనమాట. నిమ్మకాయ రసం వేయగానే చిక్కబడిపోతుంది మొత్తం పికిలంతా. ఇక్కడ చూస్తున్నారు కదా, సో నిమ్మకాయ రసం వేయకముందు పల్చగా ఉంది కదా, ఇప్పుడైతే కాస్త చిక్కబడుతుంది. ఫైనల్గా పికిల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా షాప్లోకి వేద్దామనే ఉద్దేశంతో ఎక్కువ పికిల్ అయితే పెట్టి బాటిల్స్ కూడా తెప్పించాను. ఇప్పుడు అదే మనం చూడబోతున్నాం అన్నమాట. సో హైదరాబాద్ నుంచి స్పెషల్గా ప్యాక్ చేయించుకొని గాజు సీసాలు అయితే ఫస్ట్ తీసుకొచ్చాము. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోతే. ఎక్కడికైనా మనం పార్సిల్ అనేది పంపించగలం. ఇక్కడ ఆ నంబర్ అయితే పెడతాను, ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది, కంపల్సరీ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు, ఒకసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. సో బాటిల్స్ అయితే చూస్తున్నారు కదా, హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వన్ కేజీ వరకు బాటిల్స్ అయితే తీసుకొచ్చేసాము. ఇవైతే చూడడానికి చాలా బాగున్నాయి, చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి కదా. సో ఇవైతే నాకు బాగా నచ్చేసాయి అన్నమాట.
షాప్కి పంపిస్తున్నామనే ఎక్సైట్మెంటే నాకు ఎక్కువ అనిపించింది. సో ఫైనల్గా వీటికి ఫిల్ చేసేసి స్టిక్కర్స్ అయితే కూడా రెడీ చేయించాను, హోమ్ మేడ్ చికెన్ పికిల్ అని చెప్పి. దాని మీద కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. ఇవైతే ఇలా ఫిల్ చేసేసి స్టిక్కర్స్ అన్నీ అతికిచ్చేసామన్నమాట. బాటిల్స్ అయితే చూస్తున్నారు కదా.